ఈరోజు సుల్తానాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో సుద్దాల గ్రామంలో పశువైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క పశువైద్య శిబిరంలో పాల్గొన్నటువంటి ఈ సుద్దాల ప్రాథమిక డైరీ అధ్యక్షులు సుధాకర్ రావు గారు, మార్కెట్ కమిటీ కార్యదర్శి గారు మనోహర్ గారు, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్లు శ్రీనివాస్ గారు, మల్లయ్య గారు, సూపర్వైజర్ గారు ప్రేమ్ గారు, అలాగే వెటర్నరీ డాక్టర్ గారు ఇచ్చేసినటువంటి రైతులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రైతులు ఈ యొక్క పశు వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఏదైతే పశువులు చాదేటువంటి రైతులు ఉన్నారో పశువులను ఎప్పుడు కానీ జ్వరం వచ్చినా, ఏదైనా జబ్బు వచ్చినా, గాలి కుంటు వచ్చినా, లేకపోతే పశువులు ఏది బక్కబడ్డా, లేకపోతే ఎదగు రాకపోయినా అవి చూయించుకొని ట్రీట్మెంట్ చేయించుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా వ్యవసాయం అనేది ముఖ్యమైనటువంటి వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా ఈ యొక్క పశువుల కొరకు మేము ఈరోజు మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో డబ్బులు ఏది మెడిసిన్స్ కానీ ఏదైతే ఇతరత్ర పశువులకు ఏది మంచిగా చేస్తానికి కొరకు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వ్యవసాయదారులు ఏదైతే ఈ పశుగణను పెంచడానికి కొరకు మండలంలో ఉన్నటువంటి వ్యవసాయదారులు అందరూ కూడా పశుగణను పెంచాలి, పాలకు పాడికి ఇబ్బంది లేకుండా చేయాలి, ప్రజానీకాన్ని ఆదుకోవాలి. ప్రజలు ముఖ్యంగా వ్యవసాయాన్ని ఎలా చూసుకుంటారో అలాగే పశువులను కూడా చూసుకొని తప్పకుండా పశువులను డెవలప్ చేసే విధంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ యొక్క రైతులను ఆదుకోవాలి, రైతులు బాగుపడాలి, రైతులు రాబోయే రోజులలో రైతే రాజు కావాలని చెప్పి ఏదైతే కోరుకున్నారో ఆ విధంగానే పనిచేయడం జరుగుతూ ఉన్నది. రైతులు ముఖ్యంగా రైతుకు సంబంధించినటువంటి ఏ విషయంలో కానీ మన స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు గారి నాయకత్వంలో ఈ సుల్తానాబాద్ మండలంలో పెద్ద ఎత్తున రైతులను కూడా ఆదుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా రైతులను ఇప్పుడు ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు పర్యాయాలు 10 సంవత్సరాలు చేసినటువంటి ప్రభుత్వం రైతులను ఏనాడు కూడా ఆదుకోకుండా రైతులను విస్మరించిండ్రు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఏదైతే రైతులు వడ్ల కటింగ్ అనేది వడ్లు రైతులు పండించినటువంటి వరి ధాన్యానికి గింజ కటింగ్ లేకుండా మేము మా ఎమ్మెల్యే గారు విజయన్న గారు మేమందరం సర్వశక్తుల వడ్డించి వారి గింజ కటింగ్ లేకుండా కూడా చేయడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రో మేము బోనస్ ఇస్తాం, సన్నవడ్లు వేసుకుంటే క్వింటాల్కి 500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు ఏదైతే ప్రభుత్వం మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం కూడా రైతులు ఎవరైతే వరి ధాన్యాన్ని, సన్నధాన్యాన్ని పండించారో పండించినటువంటి రైతులకు కూడా దాదాపు 95% ఇంకా కొంతమందికి డబ్బులు వచ్చేది ఉంది. అవి కూడా త్వరలోనే ఈ యొక్క 10-15 రోజులలో ఈ పండుగ తర్వాత వరకు వచ్చేస్తాయి. వారికి కూడా 500 క్వింటలకు బోనస్ చొప్పున కూడా వేయడం జరిగింది. ముఖ్యంగా రైతులు ఆ రోజు ఈ రైతు వ్యవసాయం చేసి చాలామంది అప్పుల పాలవుతూ ఉన్నారు, రైతులు ఇబ్బందుల పాలున్నారు, బ్యాంకులలో లోన్ తీసుకొని కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నారని చెప్పి ఆ బ్యాంకులలో ఉన్నటువంటి అప్పును కూడా 2 లక్షల రూపాయలకు తీసుకున్నటువంటి రైతులకు కూడా టోటల్ మొత్తం 75% 2 లక్షల తీసుకున్న వారు అందరికీ కూడా రైతులకు అప్పు మాఫీ చేయడం జరిగింది. ఇకపోతే రేపు రాబోయే రోజులలో కూడా మీకు ఎరువులకు ఇబ్బంది లేకుండా, విత్తనాలకు ఇబ్బంది లేకుండా, రైతులకు ఏ ఇబ్బంది వచ్చినా మేము తప్పకుండా మా ప్రభుత్వం, మేము మా ఎమ్మెల్యే గారు తప్పకుండా ఎంబడి ఉండి మిమ్మల్ని ఆరు నిమిషాలు కష్టపడైనా మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఉన్నారో మొన్ననే రోడ్ల మీద ధర్నాలు చేసారు, ఎందుకంటే వీళ్ళు రైతులను ఆదుకుంటారని చెప్పి. వీళ్ళందరికీ ఆ అప్పులు మాఫీ చేసింది కనిపిస్తలేదా? బోనస్ చేసింది కనిపిస్తలేదా? రేపు 26 జనవరి 26వ తారీఖు వరకు రైతు బంధు కూడా తప్పకుండా వేస్తామని చెప్పి మా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చిండ్రు. మేము కూడా మన పెద్దపల్లి ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఏదైతే మీరు ఇంతకు పూర్వము 5,000 రూపాయలు వేసిండ్రో ఇప్పుడు మేము ఒక 1000 రూపాయలు పెంచి ఎకరానికి 6,000 రూపాయలు, పసలకు 6,000, 12,000 రూపాయలు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నాయకులు ఏదైతే రోడ్ల మీద కూర్చుంటా ఉన్నారో కూర్చున్నటువంటి నాయకులకు కూడా దాదాపు 75% టీఆర్ఎస్ నాయకులకు కూడా రైతు రుణమాఫీ జరిగింది, బోనస్ పడ్డది. రేపు రాబోయే రోజులలో కూడా తప్పకుండా వారికి కూడా రైతు భరోసా కూడా పడుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క మాటలు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ కళ్ళబోలి మాటలు రైతులారా మీరు నమ్మద్దు. వాళ్ళ మాటలు నమ్మితే మనం నట్టేట మునుగుతాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం మడిమ తిప్పకుండా 100% పనిచేస్తానని చెప్పి కూడా రైతులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా పశువులు సాదేటువంటి రైతులు కూడా వాటికి జొన్న చొప్ప కానీ లేకపోతే ఇంకా ఇతరత్ర పారాగడ్డి కానీ అవన్నీ కూడా ప్రభుత్వం సబ్సిడీలో మన వెటర్నరీ డాక్టర్ ద్వారా కానీ లేకపోతే డైరీ ద్వారా కానీ వారందరికీ కూడా సబ్సిడీ ద్వారా విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మీరు అందరూ ఆ విత్తనాలు తీసుకుపోయి మీకు ఉన్నటువంటి భూమిలో మీరు ఆ పశువు గ్రాసాన్ని పెంచి పశువులను మంచిగా ఉంచుకునే విధంగా, పాలు ఎక్కువ ఇచ్చే విధంగా మీరు కష్టపడాలని చెప్పి తెలియజేస్తూ మీరు ఆర్థికంగా డెవలప్ కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మేము సుల్తానాబాద్ మార్కెట్ ద్వారా ఈ యొక్క క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ముందు కూడా వచ్చే సంవత్సరంలో ఇంకొక గ్రామంలో కూడా పశువులు ఏ గ్రామంలో అయితే ఎక్కువ ఉన్నాయో ఆ గ్రామంలో కూడా మేము మళ్ళీ పశు క్యాంపు పెట్టడం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీకు తప్పకుండా 6 నిమిషాలు మేము కష్టపడి పనిచేస్తామని రైతుల ద్వారా రైతుల అంబడి వెన్నంటి ఉంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.